అనకాపల్లిలోని ఉషా ప్రైమ్ ఆసుపత్రిలో మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అచ్యుతాపురం ఎసెన్షియా కంపెనీలో, ఎసెన్షియా కంపెనీ ఆ ఫార్మా కంపెనీలో క్షతగాత్రులు, జరిగిన సంఘటనలో క్షతగాత్రులు వాళ్ళను వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పి బయట మీడియాతో మాట్లాడి ఈ సంఘటన తర్వాత ప్రభుత్వం స్పందించినటువంటి దయనీయమైన స్పందన మీద ఆయన చాలా తీవ్రంగా స్పందించారు కూడా. సంఘటనలు జరిగే సరే, జరగకుండా ఏం చర్యలు తీసుకోవాలనే దానికి సంబంధించి మేము ఇంతకుముందే ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఇచ్చాం. మేము రెగ్యులర్గా వాటిని విశాఖ ఎల్జీ పాలిమర్స్ సంఘటన తర్వాత ఇప్పుడు చీఫ్ సెక్రటరీగా ఉన్న నీరబ్ ప్రసాద్ తోటే ఒక హై లెవెల్ కమిటీ వేసాం. కమిటీ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా మేము రెగ్యులర్ మానిటరింగ్ చేసేవాళ్ళం. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పని చేయలే, ఎవరి మీద కక్ష సాధించాలి, ఎవరెవరి మీదకి ఎవరిని ఉసిగొల్పాలి అనే దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఇప్పటికైనా కనుక మీరు ఆ సిస్టమ్, ఆ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఏదైతే ఉంటుందో ఎస్ఓపి, దాని మీద దృష్టి పెట్టండి. నేను జరిగిన దానికి వీళ్ళని ఏమీ బ్లేమ్ చేయట్లే, కానీ జరిగిన తర్వాత ఈ ప్రభుత్వం స్పందించినటువంటి దారుణమైన పరిస్థితిని చూసి నాకు ఆశ్చర్యం అనిపించింది. ఒక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు నేను ప్రెస్ మీట్ చూసిన తర్వాత అసలు ఏంటి అని చెప్పి అనిపించింది నాకు. అది కూడా ఇంకా వేరే వాళ్ళ మీదకి తోసేద్దామా అని చెప్పి ఉన్నారు, కానీ బాధ్యత ఫీల్ అవ్వాలి కదా. బుధవారం మధ్యాహ్నం 2 గంటలకి సంఘటన జరిగితే, 2:15 సంఘటన జరిగితే 4:30 గంటలకి మీడియా సమావేశం పెట్టిన హోంమంత్రి కనీసం ఇక్కడికి వెళ్తాను అని చెప్పి చెప్పలేదు. సాయంత్రం 6 గంటలకు ప్రెస్ మీట్ పెట్టినటువంటి కార్మిక శాఖ మంత్రి కనీసం నేను అక్కడికి వెళ్తాను అనలేదు. ముఖ్యమంత్రి కలెక్టర్తో 7:30 తర్వాత కూడా మాట్లాడారు. అర్ధరాత్రి అయితే కానీ ఉన్నతాధికారులు ఒక మంత్రి వచ్చే పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి ఏమో ఆ తర్వాత తీరిగ్గా నిన్న మధ్యాహ్నం వచ్చారు. ఇంత దయనీయ పరిస్థితి, ఇటువంటి పరిస్థితి అక్కడ జరిగితే కనీసం ప్రభుత్వ వాహనాలు, అంబులెన్సులు కూడా వాళ్ళని తరలించే పరిస్థితి లేదు. కంపెనీ బస్సులో వాళ్ళు రావాల్సి వచ్చింది. ఆ సంఘటన జరిగినప్పుడు ఎదురుగా ఇంకో ఫార్మా కంపెనీ ఉందట, ఏదో వాళ్ళ ఎక్విప్మెంట్ అవి వాటి ఫైర్ దీన్ని అదుపులోకి తెచ్చే ప్రయత్నం చేశారు. వాళ్ళే లేకపోతే మరింత దారుణమైన ప్రమాదం జరిగేదట. కంపెనీ బస్సులో ఆసుపత్రికి వచ్చే ఇటువంటి దయనీయ పరిస్థితి ఏంటి? ఎల్జీ పాలిమర్స్ మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగింది, ఘోరం జరిగింది. కానీ స్పందన తెల్లవారుజామున 3:45 సంఘటన జరిగితే 5 గంటలకు కలెక్టర్ ఆ స్పాట్లో ఉన్నారు, అందరూ ఉన్నతాధికారులు ఆ స్పాట్లో ఉన్నారు. ఉదయం 7:15 ముఖ్యమంత్రిగా నేను అక్కడ ఉన్నా.
స్పందించేది అది. 24 గంటలు తిరగకముందే 30 కోట్ల నష్టపరిహారం బాధితుల కుటుంబాలకు పంపించాం. జరిగిన ఘోరం మీ కుటుంబాలకు మేము అండగా ఉంటాం ప్రభుత్వం అని చెప్పాం. క్షతగాత్రులకు వైద్య సదుపాయం కింద డబ్బులు అందించాం. చుట్టుపక్కల గ్రామాలకు కూడా ఒక్కో కుటుంబానికి 10,000 రూపాయలు ఇచ్చాం. ఏమన్నా కనుక బాధితులు ఉంటారేమో, వాళ్ళు ఏమైనా కనుక చిన్న చిన్న వైద్యం అందించుకోవాల్సి వస్తుందేమో అని చెప్పి చుట్టుపక్కల గ్రామాలకు 15,000 జనాభాకు అందించాం 10,000 రూపాయలు ఒక్కో కుటుంబానికి. ప్రభుత్వం స్పందించేది అది. ఎంపతి ఉండక్కర్లేదా ముఖ్యమంత్రికి, ప్రభుత్వానికి? ఇంత దారుణమైన సంఘటన జరిగితే మీ స్పందనదా? నేను మళ్ళీ చెబుతున్నా, ఏ ఒక్క బాధితునికి, ఏ ఒక్క క్షతగాత్రునికి కనుక సరైన స్పందన ప్రభుత్వం నుంచి లేకపోతే, వాళ్ళ కనుక జరగాల్సినటువంటి నష్టపరిహారం, అందాల్సిన నష్టపరిహారం అందకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను ధర్నా చేస్తాం. అవసరమైతే ఏ స్థాయి నిరసనకైనా మేము సిద్ధపడతాము. ప్రభుత్వం మానవత్వం ఉండాలి, ప్రభుత్వంలో ఎంపతి ఉండాలి. జరిగిన సంఘటన మానవీయ కోణంలో చూడాలి, బాధితులను పరామర్శించాలి అంటే గొప్ప గుణం ఉండాలి. ఇవేమీ లేకుండా ప్రభుత్వం ప్రవర్తిస్తుంది అంటే మేమైతే చూస్తూ ఉండము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే తీవ్రంగానే స్పందించారు.